Hi friends, good afternoon. ఈ వీడియో అయితే మహీకి చెవులు కుట్టించినప్పుడు తీసిన వీడియో. తనైతే బాగా ఏడ్చింది చెవులు కుట్టించినప్పుడు. తనకు ఏం జరుగుతుందో అర్థం కాక బాగా ఏడ్చింది. నార్మల్గా ఏడ్చినప్పుడు సాస్ ప్యాకెట్, జెల్లీ చాక్లెట్స్ ఇస్తే సైలెంట్గా ఉంటుంది. నేను అట్లనే ఏడుస్తుంది కదా అని సాస్ ప్యాకెట్ ఇచ్చిన, అయినా కూడా చాలా ఏడ్చింది. మేము ముగ్గురం పట్టుకున్న అస్సలు ఆగలేదు, బాగా ఏడ్చింది. తను ఏడిస్తే నాకే ఏడుపు వచ్చింది. తనకు ఏం చేస్తున్నారో అని భయమైంది, అందుకే బాగా ఏడ్చేసింది. తనకు కొంచెం కనిపించిన ఏదో ఒక బొమ్మలైనా ఏమైనా చూపించి ఏడుపు ఆపించగలం, కానీ తనకు కనిపించదు కాబట్టి ఏం చెప్పినా కూడా అస్సలు వినదు, బాగా ఏడుస్తుంది. సాంగ్స్ పెట్టినా వినదు. ఆ టైంలో సాంగ్స్ పెట్టినా వినలేదు అస్సలు. తనకు బాగా నొప్పి వచ్చి ఏడ్చేసింది బాగా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోనైతే స్కిప్ చేయకుండా 5 మినిట్స్ చూడండి ఫ్రెండ్స్. నాకు వ్యూ పెరుగుతుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోనైతే చూసేయండి. మహీనైతే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.